ఆదివారం ఆ ఇంటి నుంచి బయటికి వెళ్లే ముందు తమలపాకు నమలడం లేదా ఆకు జేబులో ఉంచుకోవడం చేస్తే అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. సోమవారం సోమవారం మీ ముఖాన్ని అద్దంలో ఒకసారి చూసుకుని ఇంటి నుండి బయటికి రావాలి. ఇలా అయితే కోడిగుడ్డు ఆకారంలో ఉండే అద్దానికి ఇంటి ప్రవేశం ద్వారా దగ్గర అమర్చుకోవాలి. మంగళవారం హనుమంతునికి ఇష్టమైన మంగళవారం ఉదయం స్నానం చేసి హనుమాన్ చాలీసా పఠించి అలాగే ఉదయం ఇంటి నుండి బయటికి వెళ్ళిన నోరు తీపి చేసుకోవాలి. బెల్లం తింటే మరీ మంచిది. బుధవారం బుధవారం బయటికి వెళ్ళేటప్పుడు పుదీనా లేదా కరివేపాకు ఆకులు నోట్లో వేసుకోవాలి. ప్రతి బుధవారం ఇలా చేస్తే ఆరోగ్యంగానూ చాలా ప్రయోజనంగా ఉంటుంది. గురువారం ఇంటి నుంచి బయటికి వెళ్ళే ముందు కొద్దిగా జీలకర్ర లేదా ఆవాలు నోట్లో వేసుకున్న మంచిది. వాటిని నమల నమలకుండా అలాగే నోట్లో ఉంచుకోవాలి. ఇలా గుమ్మం దాటి బయటికి వెళ్ళే వరకు అలాగే ఉంచాలి. శుక్రవారం ఒక ముఖ్యమైన పని మీద శుక్రవారం వస్తే పెరుగు తిని బయలుదేరండి హిందూ శాస్త్రం ప్రకారం చెబుతుంది. అలాగే ప్రతి శుక్రవారం కనీసం రెండు టేబుల్ స్పూన్ పెరుగు ఇంటి నుండి బయటికి వెళ్ళే ముందు తీసుకోవాలి. శనివారం అల్లంతో కలిగిన ప్రయోజనాలు అందరికీ తెలుసు. ప్రతి శనివారం కొద్దిగా అల్లం తురుము నేతితో కలిపి తీసుకోవాలి. చేయడం వల్ల సిరి సంపదలు మీ దరి చేరుతాయి.